భాగవత పఠనము పాపహరణము, పుణ్యప్రదము, మోక్షదాయకము, ప్రపంచ స్థితిగతులకు మూలకారణము, మానసిక నైర్మల్యమునకు ప్రధాన కారణము, ప్రశాంతి ప్రదాయకము, మానవుడు మాధవుడగుటకు దోహదపడుతుంది. ఇలాంటి ఉత్తమ గ్రంథాలను ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము తప్పక పఠించాలి. అజామిళుడు భాగవతమందలి భక్తులలో ఒకడు. ఇతని భక్తి ప్రత్యేకమైంది. ఈ కథ మనకు షష్ఠ స్కందములో కనిపిస్తుంది. ప్రస్తుతము మనం ఆ కథా ప్రాశస్త్యమును పరిశీలింతము. కన్యాకుబ్జపురమునందు అజామిళుడను బ్రాహ్మణుడు కలడు. అతడు మహాపాపి, నిర్భాగ్యుడు, అజ్ఞుడు, జూదములందును దుర్వాదములందును శౌర్యమునందును ఆసక్తి గలవాడు. పతితను పత్నిగా స్వీకరించి సుఖభోగములందు మునిగి తేలి 10 మంది కుమారులను పొందాడు. మోహజలధిలో దిగి కామాతురుడై చాలా కాలము సుఖసౌఖ్యములంది పతితుడయ్యాడు. అతని వెంట్రుకలు తెల్లనైనవి, దేహదారుఢ్యము సన్నగిల్లింది, చిత్త చాంచల్యం ఏర్పడింది. ఆ బ్రాహ్మణునికి 88 వత్సరములు వచ్చిన సమయంలో పిన్న కుమారుడైన నారాయణుడిపై అధిక వ్యామోహము ఏర్పడింది. నిరంతరము తన సతితో పాటు తానును ఆ కడగొట్టు కుమారునితో ముద్దు ముచ్చటలు ఆడుచున్నారు. ఆ ఆనందంలో మునిగి తేలుచున్నాడు. ఆహార పానీయ క్రీడాధికములందు అతని పొత్తును వదలలేకున్నారు. అంత్యకాలమునందు ఆ బ్రాహ్మణుడు కడగొట్టు కుమారుడగు నారాయణునే నిరంతరము స్మరించుచున్నాడు. అతడు యాదృచ్ఛికముగా నారాయణ నామమును పుత్రుని ఉద్దేశించి స్మరించాడే కాని భక్తిపూర్వకముగా కాదు. ఇంతలో అతనికి యమభటుల దర్శనమైంది. ముగ్గురు భయంకరులైన యమభటులను అతడు దర్శించాడు. ప్రాణావసాన సమయంలో నారాయణ నామమును పలుమార్లు ఉచ్చరించాడు. అప్పుడు విష్ణు భక్తులు వచ్చి యమభటులతో తలపడిరి. వారిరువురకు మధ్య చాలాసేపు సంభాషణ జరిగింది. యమభటులు అతనిని యమలోకమునకు తీసుకుని పోవాలనని తీవ్రతరముగా ప్రయత్నించారు. కానీ విష్ణుదూతలు అవసాన సమయంలోనైనను శ్రీహరి నామమును ఇతడు స్మరించుట చేత ఇతనిని విష్ణులోకమునకు తీసుకుని పోయేదమని చెప్పి యమదూతలను వారించారు. ఇట్లా కొంతకాలం జరిగింది. ఎవరి వాదమును వారు వినిపింపసాగారు. మా వాదమే నెగ్గవలనని ఇరుపక్షముల వారును పట్టుదలబట్టారు. వాదిస్తూనే ఉన్నారు. యమదూతలు విష్ణుదూతలతో, మీరెవ్వరు? ఏమి కారణమున ఇటకు విచ్చేశారు? మా ప్రయత్నములను అడ్డుపెట్టుటకు మీరెవరు? మా ధర్మము ప్రకారము మా ప్రభువు ఆజ్ఞ వలన మా కర్తవ్యంలో భాగంగా మేము ఇచ్చటికి వచ్చామని పలికారు. విష్ణుదూతలు యమదూతలను సంశయాత్ములై చూచారు. ఎవరు దండింపదగిన వారో చెప్పుడని విష్ణుదూతలు యమభటులను ప్రశ్నించారు. అప్పుడు వారు ఇట్లనుచున్నారు, నరులు నిరంతరము కర్మలు చేయుచునే ఉందురు, కర్మలు చేయని వారుండరు అని పలికి అజామిళుని వృత్తాంతమును ప్రస్తావించారు.
కావున అతడు సత్కర్మ వర్తనమున భూదేవ కులమున పుట్టినాడు. దాంతుడై శాంతుడై ధర్మ సంశీలుడై సకల వేదములు చదివినాడు. అనయంబు గురువుల అతిథుల పెద్దల జేరి శుశ్రూషలు చేసినాడు. సర్వభూతములకు సమబుద్ధి అయి చాలా మంత్ర బహుసిద్ధులు బడసినాడు. సత్యభాషణ నియమంబు జరిపినాడు. నిత్య నైమిత్తికాదుల నెరపినాడు. దండిలోభాది గుణముల దరపినాడు. మంచి గుణములు తన యందు మరపినాడు అని ప్రారంభంలో అజామిళుడు బ్రాహ్మణ వంశాచారములకు తగినట్లుగానే ప్రవర్తించినాడు. అజామిళునికి యవ్వనము రాగానే శరీరమునందును మనసునందును కొన్ని మార్పులు పడచూపాయి. ఇది ప్రకృతి ధర్మము. ఒకనాడతడు తండ్రి ఆజ్ఞ ప్రకారము దర్భలు సమిధలు ఫలపుష్పములు తెచ్చుటకై వనమునకు వెళ్ళాడు. అప్పుడు ఆ వనములో ఒక పొదరింట కామకేళిలో నిమగ్నుడైన యువతీ యువకులను ఆ విప్రుడు చూచి కామ వికారానికి లోనయ్యాడు. ఆ కామిని సుందర రూపమును మన్మథ వికారమును చూచి భ్రాంతికి లోనయ్యాడు. ఆ సందర్భమున అతడి దృశ్యాలను అన్నియు అతడు తదేకంగా చూశాడు. అతని మనస్సు నిలవలేదు. అతడు పూర్తిగా కామమోహితుడయ్యాడు. వచ్చిన పని మరచిపోయాడు. వయసు చాపల్యముచే కామకేళిపై ఆసక్తిని పొందాడు. మరి కులాచార వర్తన మాటుచేసి పరగు పిత్రర్థము దాని పాలుచేసి సాధు లక్షణ గుణవృత్తిలోల లోచనపై లోలుడయ్యి వనమునందుగాంచిన ఆ సుందరాంగితోడిదే లోకముగా తిరుగుచూ కాలం గడుపుచున్నాడు. తండ్రి కులాచారం వలన వచ్చిన ధనమును ఆ కాంతకే ఇచ్చుచూ ఆమెతో సుఖభోగములను అనుభవించుచున్నాడు. శ్యామను కుసుమాస్త్రఖేళన కామను సుగుణాభిరామను కమనీయ గుణస్తోమ నిజభామనుల్లక ధామమున నటించే క్రించు రసమున జడుడై. తన భార్య అపురూప లావణ్యవతి అయినను వాడు వినాశకాలే విపరీత బుద్ధి అనున్నట్లు ఆమెను ఇష్టపడక వారకాంతతోనే కలిసి సుఖించుచున్నాడు. సంసారమున భార్యను మోసగించుచు నటించుచున్నాడు. కామము ఎంత చెడ్డదో మనం ఈ ఘట్టము ద్వారా తెలుసుకోవచ్చును. వయసు పొంగులో విచక్షణా జ్ఞానమును వివేకమును కోల్పోయినచో భవిష్యత్ జీవితము అంధకార బంధురము కాక తప్పదు అన్న సత్యము ఈ సన్నివేశం ద్వారా మనకు అర్థమవుతుంది. అజామిళుడు అంతటితో ఊరుకోలేదు. బంధువులను తిట్టుచూ, మంచివారిని బాధపెట్టుచూ, అనాథలను దుర్గతి పాలు చేయుచు, దారి దోపిడీలు చేయుచు, సంపాదించిన ధనమును ఆ సుందరికిచ్చుచు దుష్ట ప్రవర్తనతో కాలం గడుపుచున్నాడు.
పులి కడుపున మేక పుట్టినట్లుగా ఆ బ్రాహ్మణును కడుపున వీడు చెడబుట్టాడు. పండిత పుత్రః శుంఠః అను చందమున జీవించుచున్నాడు. సముచిత శృతి చర్చ చర్చింపనొల్లక పతి కుచద్వయ చర్చ చర్చసేయు. తర్క కర్కశ పాఠ తర్కంబు కాదని కలికితో ప్రణయ తర్కంబు సేయు. స్మృతి పదవాక్య సంగతిగాక తత్పతి పదవాక్య సంగతి పరగజేయు. నాటకాలంకార నైపుణంబుడిగి తన్నాటకాలంకార పాటి తిరుగు. పరగ చిరకాల మీరీతి పాపనియతి రమణదాసీ కుటుంబ భారము వహించు. అది కుటుంబినిగాగ పాపాత్ముడగుచు అశుచియు దుష్టవర్తనుడై మెలంగి. ఈ స్థితిని గమనిస్తే అజామిలుడు పయోముఖ విషకుంభముగా, తేనెబూసిన కత్తిలాగా, మేకవన్న పులిగా మేడిపండు చందమున గుపిస్తున్నాడు. కులభ్రష్టుడై శీలభ్రష్టుడై ఆ వారకాంతతో తిరుగుచూ సర్వస్వమును ఆమెకే అర్పిస్తున్నాడు. తులసివనములో గంజాయి మొక్కగా ఉన్నాడు. ఇట్టి నీచుని మేము తీసుకుని వెళ్ళగలమని యమదూతలు పలికారు. అప్పుడు విష్ణుభటులు తమ వాదాన్ని వినిపింపసాగారు. ఇతడు అనేక పాపపుణ్యాములను చేసినాడు, కానీ మరణావసాన కాలమున హరిని నామమును స్మరించాడు. అందువలన హరి నామస్మరణము చేత వెనుకటి పాపాలన్నీ పటాపంచలయ్యాయి. కాన మీరు ఈతని తీసుకుని వెళ్ళుటకు వీలు కాదు. మేము ఆ పుణ్యవశము చేత ఈతనిని విష్ణులోకమునకు తీసుకుని పోగలమని వారు పలికారు. బ్రహ్మహత్యానేక పాపాటవులకు అగ్నికీలలు హరినామ కీర్తనములు. గురుతల్ప కల్మష క్రూర సర్పములకు కేకులు హరినామ కీర్తనములు. తపనీయ చౌర్య సంతమసంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనలు. మధ్య పాప కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు. మహిత యోగోగ్ర నిత్య సమాధినిధులు అలరు బ్రహ్మాది మునులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగభాగ్య కీలనంబులు హరినామ కీర్తనములు అని విష్ణుదూతలు హరినామ కీర్తన ప్రభావమును అనేక విధములుగా వివరించారు. ఈ రీతిగా ఎవరి వాదమును వారు వినిపించుతూనే ఉన్నారు. ఎవరి వాదమును వారు సోదాహరణముగా సమర్థించుతూనే ఉన్నారు. భాగవతంలో ఎక్కడ చూచినా హరినామ కీర్తన ప్రభావమునే పోతనగారు అద్వితీయంగా వర్ణించారు. విష్ణు భక్తి వలన కలుగు ప్రయోజనాలను విశదీకరించారు. భక్తితత్వమును విపులముగా తెలియజేశారు. బిడ్డ పేరు పెట్టి పిలుచుట విశ్రామకేళినైనా మిగుళకేళినైనా పద్యగద్య గీత భావార్థములనైనా కమల నయను తలప కలుషహరము అని విష్ణుదూతలు హరినామ కీర్తన వైశిష్ట్యాన్ని వెల్లడించారు. ఏ రీతిగానైనను విష్ణునామ స్మరణము పుణ్యప్రదమని వారు పలికారు. నిరతంబై నిరవద్యమై నిఖిల చిన్నిర్మాణమై నిత్యమై నిరహంకారము గుణాఢ్యమై నియమమై నిర్దోషమైనట్టి శ్రీహరి నామస్మరణ అమృతం వితడు ప్రత్యక్షంబు సేవించెగా మరణాంతంబున ఇట్టి సజ్జనుని ధర్మంబేల వ్యర్థంబగును అని విష్ణుభటులు తమ వాదమునకు పదును పెట్టి అజామిళుడు విష్ణులోకమునకు గైకొనిపోవుటకు పూర్తిగా అర్హుడు అని ప్రకటించారు. విష్ణుదూతలు తమ వాదనా పటిమ చేత ఎట్లయినను అజామిళుని విష్ణులోకమునకు తీసుకుని పోయేడి ప్రయత్నములో దృఢచిత్తులై ఉన్నారు. యమదూతలు అతడు అనేక పాపకర్మలు చేసినందువలన ఇతడు యమలోకమునకు తీసుకుని పోవుటకు అర్హుడు అని తేల్చి చెప్పారు. ఈ రీతిగా వాదోపవాదములు విష్ణుదూతలకు యమదూతలకు మధ్య చాలాసేపు జరిగాయి. ఒకరి వాదమును మరొకరు సమ్మతింపక వారించుచునే ఉన్నారు. ఎవరి వాదములను వారు సమర్థించుకొనుచునే ఉన్నారు. ఈ విధముగా విష్ణుభటులు బ్రాహ్మణుని భాగవత ధర్మంబు నిర్ణయించి అతి ఘోరంబైన యమపాశములను తొలగించి యమభటుల విజృంభణకు అడ్డుకట్టవేశారు. అప్పుడు యమభటులు చేయునది లేక యమలోకమునకు వెళ్ళి యమధర్మరాజుకు జరిగిన వృత్తాంతమునంతటినీ తెలిపారు. విష్ణు భక్తులు కూడా వైకుంఠమునకు వెళ్ళి జరిగిన విషయములన్నింటినీ వివరించారు. ఈ వాదములన్నింటినీ అజామిళుడు శ్రద్ధగా విన్నాడు. అప్పటి నుండి ఆ బ్రాహ్మణుడు హరిభక్తుడై జీవించనారంభించాడు. హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్యధనముల మూటల్ వరముక్తికాంత తేటలు అరిషడ్వర్గములు సోకని అరుదగు కోటల్ అని పోతనగారి ఘట్టమున అజామిళుని చేత హరిభక్తి ప్రాభవాన్ని గురించి పలికించారు. తదనంతరము అజామిళుడు తాను మోహాంధుడై చేసిన తప్పిదములను అన్నీ తెలుసుకున్నాడు. పుణ్యపురుషులైన తల్లిదండ్రులను బాధించినందులకు పశ్చాత్తాపడ్డాడు. చివరకు అజామిళుడు యోగ మార్గమున దేహము విడిచి పుణ్య శరీరుడై ముందు భాగమున విరాజిల్లుచున్న విష్ణుభటులను చూచి ప్రణామం చేశాడు. భాగీరథి తీరమున కళేబరం విడిచి విష్ణుదూతలతో పాటు విమానమునెక్కి వైకుంఠమునకు వెళ్ళాడు. ఈ విధముగా పరిశీలించినచో హరినామము పాపహరణమనియు పుణ్యప్రదమనియు ముక్తిదాయకమనియు తెలియచున్నది. ప్రతి మానవుడు భక్తి మార్గమున పయనించి తమ జీవితములను సార్థకము చేసుకునుట అత్యావశ్యకమని ఈ అజామిళుని కథ ద్వారా మనకు అర్థమవుతున్నది.